Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ప్రత్యేకంగా ఏం చేస్తా ఉన్నానంటే సరవ రొట్టె అండి. చూడండి, దీనికి మెయిన్ సొరకాయ అండి, చిన్న సొరకాయ సరవ రొట్టె. బియ్యం పిండి, శనక్కాయ విత్తనాలు ఊరికే దోర దోరగా వేయించుకొని దీన్ని అట్లా మిక్సీలో ఒకటి సగంగా వేసుకున్నాను. దానికి ఇది శనగబ్యాళ్ళు, నువ్వులు కడిగి పెట్టుకున్నానండి, తెల్ల నువ్వులు. దీంట్లో ఉండి చూడండి, కరివేపాకు, కొత్తిమీర, అల్లము, తెల్లగడ్డ అది ఒకటి సగంగా వేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, ఇది వచ్చి ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నానండి. పసుపు పొడి, కొంచెం ఇంగువ, సాల్టు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. మనకు పచ్చిమిరపకాయలు ఉంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. దీన్ని అంతా కలిపి సొరకాయ తురుముకోవాలండి. సొరకాయ తురుముకున్న తర్వాత దీంట్లో బియ్యం పిండిలో ఇవన్నీ వేసుకోవాలండి వరుసగా. నేను సొరకాయ తురుముకొని అన్నీ కలిపేటప్పుడు చూపిస్తానండి. ఏమండి చూడండి, ఎంత లేతగా ఉంది, ఇత్తనాలు అనేది లేదండి. నేను పైన చెక్కు కూడా తీయలే, అట్టే తురుముతాను. రెండుగా కోసుకున్నా, ఆ పక్క ఈ పక్క తొటిం కోసేసి ఇట్లా తురుముకొని, ఇది నీరుకాయ కదండి, ఇట్లా తురుముకున్నాక అన్నీ కలుపుకొని మనకు నీళ్లు పడితే కొద్దిగా అట్లా చిలకరించుకొని వేసుకున్నామంటే రొట్టె, ఇది సర్వ రొట్టె అంటారు. పొయ్యి మీద చేస్తానండి, స్టవ్ మీద లేదు, కట్టెల పొయ్యి మీద కాలుస్తా. ఇది మనం మధ్యాహ్నం పూట, సాయంత్రం స్నాక్స్ లాగా తినొచ్చండి. కాల్చి పెట్టినామంటే వారం రోజులు కూడా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. బీపీ, షుగరు ఇట్లాంటి వాళ్ళకి టైం పాస్ కండి ఇది. సొరకాయ ఎందుకు వేస్తారంటే బీపీ షుగర్ వాళ్ళకి మంచిది అనేసి. దీంట్లో అన్నీ మనం చెడిపోవని వస్తువులు కాదండి, అన్నీ తినే వస్తువులే. చాలా హెల్త్కి మంచిదండి. చిన్నపిల్లలు కూడా తినొచ్చు దీన్ని. స్నాక్స్ లాగా స్కూళ్ళకి కొంచెం ఆ రొట్టెను తుంచి ఇచ్చి పంపించచ్చు. చూడండి, తోలు ఎంత లేతగా ఉందంటే తురుముతా ఉంటే అంత బాగా వస్తుందంటే తురుము. చూడండి ఏమండి, బియ్యం పిండి వేసుకుంటాను చూడండి. సొరకాయ తురిమినానండి, ఇట్లా కొబ్బరి తురుములాగా తురుముకోవాలి. ఇది బియ్యం పిండి మనకి ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోవాలండి. ఒక రొట్టె కాల్చుకునేట్టుకుంటే కొద్దిగా ఒక కప్పు, మనం ఎక్కువ కాల్చుకోవాలంటే ఎక్కువ. చూడండి నువ్వులు, ఎవరికి ఏది నువ్వులు ఉంటే అది వేసుకోవచ్చు. తెల్ల నువ్వులు వేసినాను నేను. ఈ శనక్కాయ విత్తనాలు మనం వేయించి ఒకటి సగంగా వేసి పెట్టుకునిందండి శనక్కాయ పప్పులు. చూడండి, ఇది పచ్చి శనగకాయలు, శనగపప్పు అంటారు కదా, అది శనక్కాయ విత్తనాలు. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలా.
అన్నీ చూడండి. పసుపు పొడి అండి, ఒక స్పూన్ పసుపు పొడి, కొద్దిగా ఇంగువ అజీర్తి కాకుండా ఉండడానికి, సాల్ట్, ఇది జీలకర్ర అండి. ఇంగువ వేసిన తర్వాత జీలకర్ర వేసినాను. ఇది ఫ్లెక్సీ అనమాట, ఎండుమిరపకాయలు ఫ్లెక్సీ ఒకటి సగంగా దంచి పెట్టుకున్నా. సాల్ట్ అండి. ఇది తెల్లగడ్డ, అల్లము, కరివేపాకు, కొత్తిమీర ఇవి ఒకటి సగంగా దంచి పెట్టుకున్నాను. చూడండి, సన్నగా తరుక్కున్నాను ఎర్రగడ్డలు. పచ్చిమిరకాయ కావాలన్న వాళ్ళు పచ్చిమిరకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాల, ముద్దకు వచ్చే మాదిరి కలుపుకొని మనం బాగా అన్నీ కలుపుకున్న తర్వాత ముద్ద వచ్చేదానికి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఇట్లా చూడండి, అన్నీ బాగా సమపాలల్లో కలిసేట్టుగా కలుపుకోవాలి. దీన్ని మనం కలిపి 2 రోజులు 3 రోజులు కూడా కాల్చుకోవచ్చు అండి. వేడి వేడి అయినా కాల్చుకోవచ్చు, లేదా కాల్చి పెట్టి వారం వరకు కూడా తినొచ్చండి. చూడండి, మనము ఇప్పుడు వేసినాం కదా, ఇవన్నీ కలిసినాయి. ఇప్పుడు మనం నీళ్లు పోసుకుందాం. నీళ్ళు పోసుకొని ముద్దలాగా వచ్చేదానికి ఎక్కువ పట్టదండి నీళ్ళు, ఎందుకంటే సొరకాయ ఉంది కదా. చూడండి, ఇప్పుడే ముద్ద అట్లా వచ్చేట్టుగా ఉంది. ఊరికే అట్లా చిలకరించుకోవాలి మనం. ఏమండి, ఇప్పుడు మనం అంతా కలుపుకున్నాం కదా, ఇటు చూడండి ఇట్లా ముద్ద వచ్చేట్టుగా ఉంది. ఇప్పుడు కొద్దిగా లైట్గా కలుపుకుందాం. నీళ్ళు ఇట్లా చిలకరించుకుంటా తడుపుకున్నామనుకో ముద్దకు వస్తుంది. ఇట్లా మనం అన్నీ కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. బా, చూస్తూ ఉండంగానే నోరు ఊరుతుంది. బాగుంటుంది. మనం చేసుకున్నామంటే చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, పెద్దోళ్ళు ఉండే వాళ్ళకి ఇది మంచి తిండి అండి. కొంచెం పనే కానీ మంచి ఆరోగ్యానికి మంచిది ఇది సొరకాయ కదా. చూడండి, ఊరికే ఒక చిన్నపాటి గ్లాసు అంత నీళ్ళు వేసి ఉంటాను. ఇది మనకి సరిపోయిందండి, ముద్దకు వచ్చింది. ఇప్పుడు మనకి ఉప్పు కారం సరిపోయిందా చూసుకొని పెనానికి తట్టేస్తాను.
ఏమండి చూడండి, ఈ బాండీలు ఇనప బాండీలు అండి, ఇనపటి మూకటి అది. చూడండి, దీనికి మనము నూనె ఒక 5 స్పూన్లు నూనె వేసి పట్టించేసినాను. ఇప్పుడు ఈ పిండి చేసుకున్నా కదా, ఈ పిండి ఇట్లా పెట్టి తట్టేస్తాం. ఒత్తుకోవాలండి. ఇది పొయ్యి మీద పెట్టి ఒత్తుకున్నామంటే చెయ్యి కాలుతుంది కదా, ఇట్లా మనం ఇప్పుడే ఒత్తుకోవాలన్నమాట. మందంగా లేకుండా పల్సగా ఒత్తుకోవాలి. చూడండి, ఇనప మూకటి అంటారు చూడండి, ఇది ఇనప మూకటి అన్నమాట. చూసినారా, ఒకే లెవెల్లో వచ్చింది, చీలిపోకుండా అట్లా అట్లా తట్టుకున్నామంటే బాగుంటుందండి. ఎండాకాలము ఈ సొరకాయ అనేది మంచిదండి, నీరుకాయ కదా. చూడండి, మందం లేకుండా ఒకటే లెవెల్ వచ్చింది. ఇప్పుడు మనం తట్టుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు మనము పొయ్యి మీద పెట్టి ఇట్లా తట్టనీకి కాదు కదండి, అందుకోసం ఇట్లా ఇట్లా రంధ్రాలు పెట్టుకోవాలి. ఇది దీనిలో కొద్దిగా నూనె వేసుకున్నామంటే బాగా ఉడుకుతుంది అనమాట రొట్టె. ఇట్లా చేసుకోవాలి. దీంట్లో నూనె వదలాలి. చూడండి, ఒకటే లెవెల్గా ఉందండి. మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాం. ఏమండి, ఇప్పుడు సర్వపిండి తట్టుకున్నాం కదా, పొయ్యి మీద పెడతాను చూడండి. మూకటి పొయ్యి మీద పెట్టినా ఇప్పుడు మనం కాలుతూ ఉంటుంది. ఇది మూసి పెట్టుకోవాలండి. పైన కింద సెగ అనేది తగులుతుంది. ఇటు మూసి పెట్టుకున్నామంటే సెగకి బాగా కాలుతుందండి ఇది. ఏమండి చూడండి ఎట్లా కాలుతుంది. నూనె వేస్తాను చూడండి. కట్టెలు పొయ్యి అంటే ఇట్లా కాలుతుందండి సర్వ రొట్టె. చూసినారా, ఎక్సెస్గా ఆయిల్ మళ్ళీ అట్లే బాండిల్లో ఉంటుందండి. ఏమి ఇంత ఆయిల్ వేస్తున్నారే అని అనుకుంటారు. ఎక్కువ ఉన్నప్పుడు మన రొట్టె కాలిపోయినాక అట్లే ఉంటుంది బాండిల్లోనే. చూడండి ఎంత బాగా కాలిందో. ఇనుప బాండీలు కదా, మందంగా ఉంది. మనం తట్టడం వల్ల బాగా నీట్గా సమానంగా వచ్చింది చూడండి. ఇప్పుడు మూత తీసిన.
ఏమండి, తిప్పిచ్చేసినాకే చూడండి ఎంత ఎర్రగా కాగిందో. దీన్ని దింపుకుందామండి. చూడండి, ఆ హీట్కే ఉడకకుండా ఉన్నా కూడా ఉడికిపోతుందండి. ఎంత బాగా అది కట్టెల పొయ్యి మీద కాబట్టి ఎర్రగా ఉడికింది. ఇప్పుడు తిప్పి చూపిస్తా చూడండి మీకు. చూసినారా, కలర్ఫుల్గా ఉంది చూడండి. అది బాండీలు హీట్గా ఉంది కదండి. ఇప్పుడు మళ్ళీ నేను వేడి మీద తట్టలేను. ఇది ఒకటి కాల్చిన, తిని కొద్దిగా చల్లారిన తర్వాత టేస్ట్ చేసి చెప్తానండి మీకు. ఏమండి, సరవ రొట్టి కాల్చినాం కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా బాగా కాలిందండి, సమానంగా కాలింది. నేను తిని చూసి మీకు టేస్ట్ చెప్తాను. సూపర్ అండి, చాలా బాగా వచ్చింది, అన్నీ సమానంగా పడింది, చాలా బాగుంది. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయాలండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు రావాలంటే గంట సింబల్ కొట్టినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.